యేసుతో ప్రతిదినమనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మలను ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని పిల్లలారా, బాగున్నారు కదా? ప్రతి ఉదయం లేవగానే ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదువుతున్నారా? దేవునికి ప్రార్థిస్తున్నారా? మరి ప్రతి ఉదయం మరి ప్రార్థన, వాక్యం మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. అందుకే ప్రతి దినము మీరు వాక్యం ధ్యానించండి, అలాగే ప్రార్థన చేయండి అని మేము అనునిత్యం మీకు తెలియజేస్తున్నాం. ప్రియ పిల్లలారా, ప్రతి ఉదయం మరి దేవుడిచ్చే శ్రేష్టమైన వాగ్దానం మన జీవితానికి ఆశీర్వాదకరంగా ఉంది కదా. మరి ఈ యొక్క వాగ్దానాల ద్వారా మీరెంతగానో దీవించబడుతున్నారు, మీరు మేలు పొందుకుంటున్నారు. మరి మీరు అనేక మందికి దీవెనకరంగా మార్చబడాలంటే ఈ వాగ్దానాలు మీ బంధువులకు, మీ స్నేహితులకు షేర్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డ, ఈ దినం కూడా దేవుడు తన యొక్క శ్రేష్టమైన వాగ్దానాన్ని మన కొరకు తీసుకొచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా? కీర్తనల గ్రంథము యాభైవ అధ్యాయము పదిహేనవ వచనాన్ని చదువుకుందాం. ఆపత్కాలమున నీవు నన్ను గూర్చి మొర్రపెట్టుము, నేను నిన్ను విడిపించెదను, నీవు నన్ను మహిమపరచెదవు. Praise the lord. ఎంత శ్రేష్టమైన వాగ్దానాన్ని ఈ ఉదయకాలం ప్రభు మనకిస్తున్నారు నాన్న. ఆయన అంటున్నారు, నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని దేవుడు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డ, మన కుటుంబంలో వస్తున్న ప్రతి ఒక్క ఇబ్బంది నుండి, ఆర్థికపరమైన ఇబ్బందుల నుండి, మరి అలాగే అనారోగ్యకరమైన ఇబ్బందుల నుండి, అలాగే కుటుంబ సమస్యల నుండి, వ్యాధి బాధల నుండి, అనేక నిందల నుండి, అవమానముల నుండి దేవుడు మనల్ని విడిపిస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఎంత శ్రేష్టమైన వాగ్దానం నాన్న. ఆయన ప్రతి పరిస్థితి నుండి, మనకున్న ప్రతి చెర నుండి మనల్ని విడిపిస్తానని మాట ఇస్తున్నారు. ఎప్పుడంటే ఆయన అంటున్నారు, ఆపత్కాలమున నన్ను గూర్చి నువ్వు మొర్ర పెడితే ఖచ్చితంగా నేను నిన్ను విడిపిస్తాను, నీవు నన్ను మహిమపరుస్తావని దేవుడు మాట్లాడుతున్నారు. ఏ దేవుని పిల్లలారా, ఈ ఉదయకాలం మరి ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మీరున్నారో, ఎటువంటి బంధకాల్లో మీరున్నారో, కుటుంబ సమస్యల, అనారోగ్య సమస్యల, వ్యాధి బాధల, అప్పు సమస్యల, మరి ఎటువంటి బాధల్లో మరి బంధించబడి ఉన్నారో ప్రభు అంటున్నారు, నేను నిన్ను విడిపిస్తానని ప్రభు సెలవిస్తున్నారు. ఈ ఇబ్బందులు ఇలాగే ఉంటాయేమో, నా పరిస్థితి ఇలాగే ఉంటుందేమో, నా బంధకాల్లో నేను ఇలా మగ్గిపోవలసిందేమో అని బాధపడుతున్నారా? కృంగిపోయి ఉన్నారా? ప్రభు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు, నాన్న నేను నిన్ను విడిపిస్తాను అని ప్రభు అంటున్నారు. ఎప్పుడంటే మనము ఆయనకు మొర్ర పెట్టినప్పుడు, ఏ ఎటువంటి ఆపద మన జీవితంలో ఉన్నా మరి దేవుని యొక్క సన్నిధిలో మనం మొర్ర పెట్టినప్పుడు, ఆయనకు మనం విజ్ఞాపన చేసినప్పుడు దేవుడు అంటున్నారు, నేను నీ ఖచ్చితంగా నీ మొర్ర విని నిన్ను నేను విడిపిస్తాను, నువ్వు ఖచ్చితంగా నన్ను నువ్వు మహిమపరుస్తావు అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత గొప్ప దేవుడు నాన్న మన దేవుడు. మన దేవుడు, మనం ఆరాధిస్తున్న దేవుడు ఎంత మహిమాన్వితుడు. ఆయన మనల్ని విడిపించే దేవుడై ఉన్నాడు కదా. మరి మీ కుటుంబంలో ఎటువంటి ఆపద వచ్చినా ఆయన సన్నిధిలో మొర్ర పెడితే ఖచ్చితంగా దేవుడు విడిపించే దేవుడు అని నీకున్న ప్రతి ఒక్క ప్రతికూలమైన పరిస్థితి నుంచి దేవుడు విడిపించే దేవుడై ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, మరి ఈ ఉదయకాలం ఈ వాగ్దానం వింటున్న నీ జీవితంలో నువ్వు ఎటువంటి ఆపదలో ఉన్నావో నాన్న, భయంకరమైన ఆపదలో ఉండి ఈ ఆపదలో నుంచి నన్నెవరు విడిపిస్తారని ఆశతో ఎదురు చూస్తున్నావా? ఈ ఉదయకాలం ప్రభు నీతోనే మాట్లాడుతున్నారు. ఆయన అంటున్నారు, బిడ్డ నువ్వు నాకు మొర్ర పెడితే నేను నిన్ను విడిపిస్తాను అని ప్రభు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత మంచి దేవుడు మన దేవుడు, ఎంత ప్రేమ కలిగిన దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియ దేవుని పిల్లలారా, ఆయన మనం ఆపదలో మొర్ర పెట్టినప్పుడు ఆయన మనల్ని విడిపించే దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. చూడండి, ఇశ్రాయేలు ప్రజలు ఆ యొక్క మరి ప్రయాణంలో ఐగుప్తు చెర నుంచి విడిపించబడిన తర్వాత వారు మరి కనానుకు ప్రయాణమైన సందర్భంలో వారికి ఎదురుగా ఎర్ర సముద్రం వచ్చిందండి. ఎర్ర సముద్రం వచ్చింది. వెనక చూస్తేనేమో ఫరో సైన్యం, ముందేమో ఎర్ర సముద్రం. వారు భయంకరమైన ఆపదలో ఉన్నారు. వారికి ఏం చేయాలో అర్థం కాని పరిస్థితి. మరి అటువంటి సమయంలో మరి మోషే వారి పక్షాన విజ్ఞాపన చేసినప్పుడు, దేవునికి వారు మొర్ర పెట్టినప్పుడు దేవుడు వారికున్న ఆపదలో నుంచి వారిని విడిపించాడు కదా. ఆ ఎర్ర సముద్రాన్ని చీల్చాడు ప్రభు.
మరి వారి మార్గమును సరళం చేసి ముందుకు నడిపించారు. ప్రియ దేవుని బిడ్డ, తర్వాత వారు మరి ఆ ఎర్ర సముద్రమును దాటిన తర్వాత వారందరూ కూడా దేవుణ్ణి మహిమపరిచారు. ప్రియ దేవుని పిల్లలారా, దేవుడు ఈ ఉదయకాలం నీతో మాట్లాడుతున్నారు. ఎప్పుడు నీ నీ జీవితంలో అదే ఆపద ఉంటుందని, అదే బంధకాలు ఉంటాయని, అదే శ్రమ, అదే బాధ, అదే వేదన ఉంటుందని వాళ్ళు అనుకుని భయపడుతున్నావా, బాధపడుతున్నావా? ఈ ఉదయకాలం ప్రభు అంటున్నారు, లేదు, నువ్వు మొర్ర పెడితే, నీకున్న ఆపదలు మొర్ర పెడితే నేను నిన్ను విడిపిస్తాను, నీ పరిస్థితి మారుస్తాను, ఖచ్చితంగా నువ్వు నన్ను మహిమపరుస్తావు అని దేవుడు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని పిల్లలారా, మరి ఈ ఉదయకాలం ఇంకా నువ్వు వేదన పడవద్దు, వేదన చెందవద్దు, భయపడొద్దు, కృంగిపోవద్దు. నువ్వు దేవునికి మొర్ర పెట్టే అనుభవం నువ్వు కలిగి ఉంటే దే నీ దేవుడు నీకున్న ప్రతి ఆపద నుంచి, ప్రతి ఇబ్బంది నుంచి, ప్రతి ఒక్క చెర నుంచి దేవుడు నిన్ను విడిపిస్తాడు. నీవు దేవుణ్ణి మహిమపరిచే వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. దేవుడు మరి నీ యొక్క జీవితాన్ని, స్థితిని ఆయన మార్చినప్పుడు ఖచ్చితంగా నువ్వు దేవుణ్ణి మహిమపరచగలుగుతావు. ప్రియ దేవుని బిడ్డ, ఈ ఉదయకాలం ఈ వాగ్దానాన్ని పట్టుకుని దేవుణ్ణి స్తుతించు, దేవుణ్ణి మరి మహిమపరచు. ఆయన నీకున్న ప్రతి బా ఇబ్బంది నుంచి నీకు విడుదలనిచ్చి ఆయన ఆయనకు మహిమకరంగా దేవుడు నిన్ను నిలబెట్టుకోబోతున్నాడు. మరి ఈ వాగ్దానం మీ అందరి జీవితంలో దేవుడు నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? పరిశుద్ధుడా, మహోన్నతుడా, ఘనమైన దేవా, మహిమ కలిగిన తండ్రి, నీకే స్తోత్రాలయ్యా. నాయనా ప్రభా, ఈ ఉదయ కాలం ప్రభా నాయనా ఈ వాగ్దానం చూస్తున్న బిడ్డలు ఎటువంటి ఇబ్బందికరమైన పరిస్థితుల్లో ఉన్నారో, వ్యాధి బాధల్లో ఉన్నారో, శోధనలో ఉన్నారో, అయ్యా ఇరుకులో ఉన్నారో తండ్రి, నాయన భయంకరమైన చెరలో ఉన్నారేమో తండ్రి, అయ్యా ఇదిగో తండ్రి ప్రభా, వారు ఉన్న ప్రతి పరిస్థితి నుంచి వారికి వారిని నువ్వు విడిపిస్తానని వాగ్దానం ఇచ్చినందుకు నీకే స్తోత్రాలయ్యా. నువ్వెంతో గొప్ప దేవుడు అయ్యా. మా ఆపద సమయంలో నీ సన్నిధిలో మొర్ర పెట్టినప్పుడు నాయన అయా మమ్మలను విడిపించి విడిపించే దేవుడు నాయన, నీ కొందనాలు అయ్యా. మమ్మల్ని విడిపిస్తానని వాగ్దానం ఇచ్చావు దేవ, నీ కొందనాలు అయ్యా. ఇదిగో తండ్రి నాయన ప్రభా, మిమ్మల్ని నేను విడిపిస్తాను, మీరు నన్ను మహిమపరుస్తారని వాగ్దానం ఇచ్చావు నాయన. ఈ యొక్క వాగ్దానం ప్రతి వారి జీవితంలో నెరవేర్చబడునుగా కని ప్రార్థిస్తున్నామయ్యా. అయ్యా ఇదిగో నాయన ప్రతి ఒక్క బిడ్డల యొక్క పరిస్థితులను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకుని అయ్యా ప్రతి ఒక్క ఇబ్బందికరమైన పరిస్థితుల నుంచి ప్రతి ఒక్కరికి విడుదలిచ్చి నాయన సంతోషకరమైన జీవితాన్ని, ఆనందమయమైన జీవితాన్ని ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. నాయన ఎవరైనా బలహీనులుగా రోగగ్రస్తులుగా ఉంటే వారు ముట్టుకో తండ్రి. విష జ్వరాలతో బాధపడుతూ ఉండే వారికి స్వస్థత దయచేయండి ప్రభా. అయ్యా ఇదిగో తండ్రి నాయన, అయ్యా నా తండ్రి ప్రభా, అలాగే నా ప్రభా ఏసయ్యా ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకున్న ప్రతి వారి జీవితాన్ని ఆశీర్వదించండి, నూతనమైన దీవెనలతో వారిని నింపమని ప్రభా నా తండ్రి ఏసయ్య నాయన ఈ దినమంతని ప్రశస్తమైన సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని యేసునామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.